తులారాశి ఆర్థిక జాతక ఫలాలు 2024. తులరాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం ఆర్థిక పురోగతిని సాధిస్తారు. మీ రెండవ ఇంట్లో బుధుడు మరియు శుక్రుడు మీకు ఆర్థిక పురోగతిని అందిస్తారు. అయితే మీ ఐదవ ఇంట్లో శని మీ ఏడవ, 11వ మరియు రెండవ గృహాలను చూస్తారు మరియు ఏడాది పొడవునా మీకు మంచి ఆదాయాన్ని అందిస్తుంది. సంవత్సరం ప్రారంభంలో మీ 11వ ఇల్లు, మొదటి ఇల్లు మరియు రెండవ ఇంటిపై బృహస్పతి ఆశీర్వాదం కారణంగా మీకు మంచి మార్గంలో డబ్బు సంపాదించడానికి మంచి అవకాశం ఉంటుంది. అయితే కేతువు ఏడాది పొడవునా మీ 12వ ఇంట్లో ఉంటాడు. దీనివలన మీరు అనేక రకాల ఖర్చులను భరించవలసి వస్తుంది. ఖర్చులు అనుకోకుండా ఎదురవుతాయి కానీ అవి అవసరం, కాబట్టి మీరు వాటిపై డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిపై కొంత ఒత్తిడిని కలిగిస్తుంది, కానీ మీరు శని ఆశీర్వాదం మరియు ఆరవ ఇంట్లో రాహువు స్థానం నుండి లాభం పొందుతారు. మీరు ఏప్రిల్లో వ్యాపారంలో మంచి లాభాలను ఆర్జించవచ్చు. ఆపై మీరు ఆగస్టులో ప్రభుత్వ రంగంలో లాభాలను పొందవచ్చు. దానిని అనుసరించి డిసెంబర్ నెల కూడా ఆర్థిక ప్రయోజనాల నెలగా చూపబడుతుంది. మీరు ఏ రూపంలోనైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే ప్రామాణిక పెట్టుబడి పద్ధతులను ఉపయోగించమని సూచిస్తుంది. మీరు దీర్ఘకాలికంగా పెట్టుబడి పెట్టినట్లయితే మీరు చాలా విజయాన్ని పొందవచ్చు. జనవరి, ఏప్రిల్, ఆగస్టు, సెప్టెంబరు మరియు అక్టోబర్ నెలలలో మంచి మార్గదర్శకత్వంతో పెట్టుబడి పెట్టడం సానుకూల ఫలితాలను ఇస్తుంది.